హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈ రోజు అయితే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్ శారీస్తో పాటుగా కొన్ని బ్లౌజెస్ కూడా అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియో కోసం తీసుకొచ్చాను. సో ఫస్ట్ అయితే కనుక నేను వేసుకున్నటువంటి నాకెంత నచ్చిందంటే ఈ డ్రెస్ అంత నచ్చిందండి. బంగారం రంగులో అయితే కనుక ఎంత బాగుందో. హ్యాండ్ మీద కూడా ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చేసింది. మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది. ఫ్రంట్ నెక్ లైన్ కూడా చాలా అంటే చాలా బాగా అయితే కనుక వర్క్ వచ్చింది. ప్రజెంట్ అయితే కనుక ఈ డ్రెస్ విత్ బెనారస్ దుపట్టాతో ఇంకో కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఆ కలర్ కూడా అయితే కనుక చాలా బాగుంది. I think one zero one zero one something అదే అరౌండ్ కాస్ట్ లో అయితే కనుక ఉందన్నమాట. మొత్తం అంతా కూడా పెద్ద దుపట్టాతో జరీ వర్క్ లో మంచి ట్రెడిషనల్ దసరా కలెక్షన్స్ కింద అయితే కనుక మన తేజస్వి కలెక్షన్స్ లో అయితే కనుక లాంచ్ అయింది. ఈ రోజు వీడియోలో అయితే కనుక ఉందండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ట్రస్టెడ్ షాపు, మన షాపే కాబట్టి మీకు ఎలాంటి భయం కూడా లేదు. మీరు హ్యాపీగా వెళ్ళి తీసుకోవచ్చు. సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ రోజు మన మీషో కలెక్షన్స్ గురించి చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ అయితే కనుక అండి నేను మీకు ఒక రెండు వర్క్ బ్లౌజెస్ అయితే కనుక చూపిస్తాను. రెడీ టు వేర్ లోనే వర్క్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా హెవీగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఫ్యాన్సీ శారీస్ కి అన్నిటికీ కూడా అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మీకు beads work, chip work, embroidery work and space silk fabrics పైన అయితే కనుక మంచి షైన్ లో వచ్చేసాయి. విత్ కప్స్ తో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్స్ అయితే కనుక ఉన్నాయి. ఇదంతా కూడా ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా అంతా హెవీగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఇదైతే కనుక మనకి back side blouse. So once మీరు వేసుకున్న తర్వాత ఎనీ ఫ్యాన్సీ శారీస్ కి కూడా నేను ఈ వైన్ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. కొన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, సైజెస్ కూడా అయితే కనుక అవైలబుల్ గా ఉన్నాయి. నేను థర్టీ టూ సైజ్ అయితే కనుక తెప్పించానండి. ఇది మన first blouse, very heavy work blouse, చాలా కొత్తగా వచ్చింది. Back open blouse, polyester lining వచ్చిందండి. విత్ కప్స్ తో అయితే కనుక మనకి దీని డీటెయిలింగ్. లోపల ఖర్చు అయితే కనుక జస్ట్ ఒక వన్ ఇంచ్ అయితే కనుక వచ్చిందనమాట. ఇది బ్లౌజ్ యొక్క డీటెయిలింగ్. క్వాలిటీ చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. నేను మీకు క్లోజప్ లుక్ లో ప్రతిదీ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను, ఓకేనా? దీని లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో పెడతానండి, చూడండి. ఈ బ్లౌజ్ కూడానండి చాలా బాగుంది. మన దగ్గర ఉండాల్సినటువంటి బ్లౌజ్. బోట్ నెక్ లో హెవీగా అయితే కనుక మనకి వర్క్ వన్ సైడ్ అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది మనకి రైట్ సైడ్ లో. Because మనకి ఇటు సైడ్ పళ్ళు పడిపోతుంది కాబట్టి క్లోజ్ అయిపోతుంది కదా అండి. ఇలా ఉంది కదా, మనకి బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉంటుందో ఈ వర్క్ అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది అనమాట. ఒక బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పుకోవచ్చు మీరు. ఇది కూడా ఎంత హెవీగా వర్క్ వచ్చిందో చూసుకోవచ్చు. యాజ్ it is గా అయితే కనుక మనకి ఫ్రంట్ కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది. కొంచెం యూనిక్ పీస్ అని చెప్పొచ్చు. నేనైతే బ్రైట్ రెడ్ మీదకి అయితే తీసేసుకున్నాను వెళ్ళి. ఫ్రంట్ అయితే కనుక ఓపెన్ అయినట్టు ఓపెన్ ఉన్నటువంటి blouse with cups and prints cut పైన అయితే కనుక ఈ బ్లౌజ్ వచ్చిందండి. Very heavy piece. ఇంకొంచెం కావాలంటే క్లోజప్ లుక్ లో కూడా నేను మీకు డీటెయిలింగ్ ఇచ్చేస్తాను. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇమీడియట్ గా అయితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి అండి. ఎల్బో లెంత్ వరకు అయితే కనుక హ్యాండ్స్ వస్తాయి. సో ఇదైతే కనుక మన సెకండ్ బ్లౌజ్. సో రాబోయేదంతా కూడా ఫెస్టివల్ సీజన్ అది ఉన్నాయి కదా అండి, అలాంటి వాటికి కొంచెం ఫ్యాన్సీగా రెడీ అయినప్పుడు కూడా బాగుంటుందని నేను ఈ రెండు తీసుకున్నాను. శారీస్ గురించి చూసుకున్నట్లయితే కనుక ఇంకా వన్ బై వన్ గా మనం ఇవాళ టోటల్ గా నేను మీకు ఫైవ్ శారీస్ అయితే కనుక చూపిస్తానండి. ఇంకేమైనా లేటెస్ట్గా అనిపిస్తే కనుక ఆ క్యాటలాగ్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అలా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ రీసెంట్గా టూ త్రీ వీడియోస్ మనం Meeshoలో ఇచ్చినవన్నీ కూడా లేటెస్ట్ క్యాటలాగ్సే, ఒక్కసారి చూడండి అండి, మిస్ అసలు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ నుంచి నేను కట్టుకున్నటువంటి సారీస్ కావచ్చు, చూపించిన క్యాటలాగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ, సో ఎందుకంటే మన రెగ్యులర్ వ్యూవర్స్కి ఫాలోవర్స్కి తెలుసు, మేబీ ఈ వీడియో త్రూ ఎవరైనా ఒక కొత్త వ్యూవర్ రావచ్చు, ఫాలోవర్ రావచ్చు, కాబట్టి వాళ్ళ కోసం కూడా ఈ మాట అయితే కనుక చెప్పి పెడుతున్నానండి. టూ సైడ్ ఈక్వల్ బార్డర్తో అయితే కనుక చాలా సింపుల్ డిజైన్ అని చెప్పొచ్చు యాక్చువల్గా, మెహందీ గ్రీన్ పైన. అండ్ నాకైతే కనుక అండి మెయిన్గా దీని బ్లౌజ్ బాగా అనిపించింది, బార్డర్ బేస్ పైన అయితే కనుక చక్కగా అనిపిస్తుంది అనమాట. వన్స్ మీరు స్టిచ్చింగ్ అది చేయించుకుని వేస్తే మాత్రం బాగా వస్తుందండి. వన్ మీటర్ అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఎయిటీ ఉందండి, ఎయిటీనే ఉంది. సో ఫ్రీగా లేదు, I mean ఉంది బట్ కొంచెం బరాబర్సే ఉందన్నమాట. So eighty to nine one metre ఎందుకంటే నాకు అంత ఫ్రీగా అనిపించలేదు కాబట్టి ఇంకా వన్ మీటర్ కొంచెం తగ్గుతుంది అనిపించింది నాకు, బట్ ఫ్రీగానే ఉందండి. కొంచెం మీరైతే కుట్టించుకోవచ్చు దాన్ని బట్టి బ్లౌజ్, ఓకేనా. ఇదైతే కనుక బ్లౌజ్ డిజైన్, బార్డర్ని బట్టి అయితే కనుక మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో దాని ప్రకారంగా అయితే కనుక సారీ అనేది ఇలాగే వస్తుంది. నేనైతే కనుక మెహందీ గ్రీన్కి వెళ్ళాను, నాకు ఈ కలర్ ఈ పర్టికులర్ కాంబినేషన్కి అయితే చాలా బాగా అనిపించింది. అండ్ మంచి లెంత్ కూడా ఉందండి, మీరైతే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు తీసుకోవాలని అనుకుంటే. బ్లౌజ్ వేసాక లుక్ అయితే కనుక బాగా వస్తుందండి మనకి వేసుకున్న తర్వాత. ఇది కాంబినేషన్ ఇట్లా లెనిన్ ఉంటుంది అనమాట, లెనిన్ కాటన్ టైప్ ఉంటుంది మనకి లుక్. ఇది కాంబినేషన్ వన్స్ వేసాక మనం శారీ కట్టుకున్న తర్వాత లుక్ అనేది ఇలా వస్తుంది. కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం ఇది లో మెయింటెనెన్స్ శారీ అండి, మీకేం ఇబ్బంది పెట్టదు. చక్కగా అయితే కనుక మీరు ఎప్పుడైనా ఒకసారి అలా ఐరన్ చేయించి పెట్టుకోండి, బాగుంటుంది. సాఫ్ట్నెస్ అనేది అట్లా కంటిన్యూ అవుతుంది అనమాట మనకి. ఇలా కట్టుకున్నప్పుడు కూడా కాస్త ఈ ఫోల్డింగ్స్ అవి క్రష్గా లేకోకుండా నీట్గా ఉంటాయి. ఇదైతే కనుక మనకి వన్ మీటర్ వరకు వచ్చినటువంటి బ్లౌజ్ పీసు. సో ఇదైతే కనుక ఫ్రీగా వచ్చేసింది, చక్కగా ఉంది. ఇది బరాబర్సే వన్ మీటర్ ఉందండి, ఫుల్లీ ఉంది. సో ఇదైతే కనుక మనకి ఈ పీకాక్ డిజైన్తో ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక మొత్తం అంతా కూడా మనకి ప్యాటర్న్ అనేది ఈ విధంగా హైలైట్ చేశారు. So simple and elegant look ఉండేటువంటి డిజైన్ అని చెప్పుకోవచ్చు. ఇలా ఉంటుంది కాంబినేషన్. సో మీకు దేనికైనా కానీ చక్కగా సింపుల్గా కట్టుకునే ప్రతి సందర్భానికి కూడా మీకు చక్కగా అయితే కనుక వస్తుంది అనమాట. ఓకేనా. మెహందీ గ్రీన్ కలర్కి ఈ బార్డర్ అండ్ బ్లౌజ్ బాగా హైలైట్ అయింది. చక్కగా అయితే కనుక పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. ఇది ఒక సారీ అండర్ బడ్జెట్లోనే ఉన్నాయండి, ఏవి కూడా మీకు హెవీ హెవీగా అయితే లేవు, హ్యాపీగా తీసుకోవచ్చు. రీసెంట్గా ఒక కామెంట్ చదివానండి, లో ప్రైస్లో ఉన్నాయంటే కనుక అవి చాలా చీప్గా ఉంటాయి, బాగోవు అని. ఏముంది దీనిలో అసలు నాకు అర్థం కాదు. దీనిలో మనకి నానిపోవడానికో లేకపోతే చీకిపోవడానికో బాగోకపోవడానికో అది అసలు నేను బిలీవ్ చేయనండి. కొన్ని డ్రెస్సులు లో క్వాలిటీ అయినా కానీ క్వాలిటీ చాలా ఉంటాయి. సో అది నాకెందుకో ఆ కామెంట్ అంత నచ్చలేదు. అఫ్ కోర్స్ ఆ కామెంట్ అక్కడ లేదులేండి, నేను తీసేశాను. బట్ నేను చెప్తున్నా నాకు ఆ కామెంట్ నచ్చలేదు యాక్చువల్గా. నాకు నచ్చిన కామెంట్స్ నా ఛానల్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు కదా, కాబట్టి అది నేను హైడ్ చేసేసాను అనమాట. బట్ నేను నా ఒపీనియన్ నేను మీకు షేర్ చేస్తున్నాను, అది తప్పండి హండ్రెడ్ పర్సెంట్. మార్జిన్ చిన్నగా అంటే కొంచెం అమౌంట్ పెట్టుకుని సేల్ చేసుకోవచ్చు. అంత మాత్రాన ఐదు వందల రూపాయలు వస్తే ఐదు వందల రూపాయలు లాభం వేసి ఇది వెయ్యి రూపాయలు పెడితే క్వాలిటీ హయ్యా చెప్పండి? లేదు కదా. సో అట్లా కొన్ని ఉంటాయి. కొన్ని మనం ఫ్యాబ్రిక్ క్వాలిటీ మేము రికమెండ్ చేస్తున్నామంటే మాక్సిమం ఎంతో మంది తీసుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళు ఎవరు నెగిటివ్ కామెంట్ అయితే చేయలేదు. తను అసలు తీసుకొని కూడా తీసుకోలేదా మేడం, జస్ట్ మెన్షన్ చేశారంతే. ఏమని ఇంత తక్కువ ప్రైస్ ఉన్నాయంటే ఇవన్నీ చీప్ క్వాలిటీ. ఎలా జడ్జ్ చేస్తారో అసలు నాకు అర్థం కాలా. సో అన్నెసెసరీ టాపిక్తో మన వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి అలా ఏం ఉండదు అని చెప్పేదానికే నేను చెప్పానండి యాక్చువల్గా. సో అన్నీ కూడా అండర్ బడ్జెట్ ఉన్నాయి అంటే కనుక అవి క్వాలిటీ బాగోవు అని కాదు, మనకి కన్వెంట్ ఉన్నటువంటి ప్రైస్ ఉన్నాయి అని దాని అర్థం. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ అండి. ఈ సారీ కూడా కలర్ నాకు బాగా నచ్చింది అనమాట. మంచి కలర్ కాంబినేషన్, టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్తో వచ్చేసింది. సో శారీ అయితే కనుక ఓపెన్ చేద్దాము. ఇది కూడా మీకు లాంగ్ రన్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చూడండి, బ్యాక్ సైడ్ మీకు అర్థమైపోతుంది. ప్రింట్ అయితే కనుక అసలు మీకు పోయే ఛాన్సే లేదు. నైస్ ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ పైన అయితే కనుక వచ్చింది. జరీ దాంతోనైతే కనుక సింపుల్ పళ్ళుతో అయితే కనుక మనకి శారీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది కాంబినేషన్, ఓకేనా. మంచి లైఫ్ ఉంటుందండి శారీలో అయితే కనుక మనకి పోయేది ఏం లేదు. ప్రింటెడ్ కూడా ఇంక్లూడెడ్ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి మనకి ఎక్కడ కూడా వాష్లో కూడా మనకి ప్రాబ్లం ఇవ్వదు శారీ అనేది. సో మనకైతే కనుక శారీ కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది వేసుకున్నప్పుడు. కలర్ కాంబినేషన్ నచ్చిన వాళ్ళకి అండ్ ఈ త్రీ డీ ఫ్లవర్ డిజైన్ నచ్చిన వాళ్ళు మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. దీని లింక్ కూడా నేను ప్రొవైడ్ చేసి పెడతాను. నైస్ జరీ వర్క్. ఇదేం మీకు బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ కూడా లేవండి. సో నైస్ వీవింగ్ అనే చెప్పొచ్చు. ఓవరాల్ గా నేను మీకు ప్రతిదీ కూడా క్లోజ్ అప్ లుక్ లో చూపిస్తున్నాను చూడండి ఎంత క్లియర్ గా అనేసి. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ ఏంటి, డిజైన్ ఏంటి, ఎలా వచ్చింది అనేది కూడా. ఇవంతా కూడా మనకైతే కనుక శారీ అండి. ఇదంతా కూడా లెంత్ మీరు చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా సింపుల్ గా బాగుంది. ఇదైతే కనుక బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వన్ మీటర్ వరకు ఉందండి. ఫ్రీగా ఇచ్చేసారు చక్కగా. ప్లస్ సైజ్ వాళ్ళైతే కనుక కుట్టించేసుకోవచ్చు. చాలా ఫ్రీగా చక్కగా వచ్చిందనమాట. మనకి కాంబినేషన్ బార్డర్ని బట్టి ఆ ఫ్లవర్ని బట్టి అయితే కనుక బార్డర్ వచ్చిందండి. సో ఇది ఒక శారీ కాంబినేషన్. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఒక్కొక్క కలర్ నచ్చుతుంది కళ్ళకి, ఒక్కొక్క చాయిస్ ఉంటుంది. కాబట్టి ఇన్ని డిఫరెంట్ వెరైటీ కలెక్షన్స్ అనేది మన ఛానల్లో డైలీ అప్లోడ్ చేస్తాను. ఛానల్ ఇంకా కూడా ఫాలో అవ్వకపోతే ఒక్కసారి పేజ్ చూడండి. రాబోయే అప్డేట్స్ కూడా మీరైతే కనుక తీసుకోవాలి, లేటెస్ట్ కలెక్షన్స్ చూడాలి అనుకుంటే కనుక ఇమీడియట్గా మన పేజ్ని ఫాలో అయిపోండి. మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి, అలాగే కొన్ని వచ్చున్నాయి. డైలీ అప్డేట్స్లో అయితే కనుక ఇస్తూనే వస్తున్నాను. సో అన్నీ బాగుంటాయండి మన దాంట్లో, డిఫరెంట్ యాప్స్, డిఫరెంట్ కేటగిరీస్. అలా కలర్ చూసారు అసలు ఎంత బాగుందో. మంచి బ్రైట్ గోల్డిష్ ఎల్లోకి అయితే కనుక చాక్లెట్ బ్రౌన్ పైన తీసుకున్నానండి. సారీ అసలు కలర్ మీదనే వెళ్తుంది అనమాట, హిట్ అట్లుంది అసలు. ఇదైతే కనుక బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్ ఉందండి. ఇదైతే ఫ్రీగా లేదు, జస్ట్ మనం డబల్ ఎక్స్ఎల్ వరకు ఈజీగా ఖర్చు పెట్టి కుట్టించుకోవచ్చు, ఓకేనా. ఇదైతే కనుక బ్లౌజ్. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ అనేది మనకి బార్డర్ తో కూడా అయితే కనుక మీడియం లెంత్ బార్డర్ తో జరీ అండి. జరీలో కూడా మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు. మళ్ళీ ఇదంతా కూడా మిల్ మేడ్ ఉంటాయి కదా, సో దాని మీద తయారైపోతాయి కాబట్టి మనకి ఎక్కడ కూడా లేగవడాలు లాంటివి ఉండవు. సో ఇట్లా ఇలా ఉంటాయి అన్నమాట. సో మిషన్ మేడ్ ఉన్నవి ప్రాబ్లం ఇవ్వవు మనకి ఎప్పుడైనా కానీ. సో ఇవన్నమాట. నెక్స్ట్ బాందిని కాన్సెప్ట్ తోని మంచి yellow and coffee brown colour bandhani design పైన చాలా లేటెస్ట్ గా వచ్చినటువంటి డిజైన్ ఇది కూడా. నాకైతే చాలా బాగా అనిపించిందండి కలర్ కాంబినేషన్ చూడగానే. అండ్ లెంత్ కూడా బాగుంది, కట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. సో మనకి ఓన్లీ చాక్లెట్ కలర్ లాంటి బ్లౌజ్ ఉన్నా కానీ మనం అయితే కనుక హ్యాపీగా వేసుకోవచ్చు. ఓవరాల్ గా అయితే కనుక ఇది సారీ కంప్లీట్ కాంబినేషన్. సింపుల్ గా మీరు ఏదైనా లెహెంగా స్టైల్ ఇవ్వాలన్నా కానీ బార్డర్ బాగుంది కాబట్టి కుట్టించుకోవచ్చు. ఈ కలర్ ఓన్లీతో కూడా చక్కగా అయితే కనుక మనం స్టైల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక సారీ మనకైతే కనుక అండర్ బడ్జెట్ లోనే డోలా అండి ఇది. ఇదైతే కనుక మనకి పళ్ళు బాందిని దానిలోనే పెద్ద బార్డర్, అంటే లైక్ బార్డర్ కాంబినేషన్ తీసేసుకుని స్టైల్ అయితే కనుక ఇలాగే వచ్చేసింది అనమాట. ఆ బార్డర్ రన్నింగ్ అని చెప్పాలనుకున్నాను యాక్చువల్గా అక్కడ. కంటిన్యూషన్ పైన అయితే కనుక సారీ వచ్చింది, బాగుంది. అండర్ బడ్జెట్ లో నైస్ కలర్ కాంబినేషన్ అండి. ఇవాళ అన్ని కూడా బాగున్నాయి. బ్లౌజెస్ కావచ్చు, శారీస్ కావచ్చు, అన్ని కూడా. నెక్స్ట్ అయితే కనుక అండి ఇంకా రాబోయే శ్రావణ మాసం ఎలాగైపోయింది, సారీ దసరా సీజన్ కి శ్రావణ మాసం చెప్పి చెప్పి ఉన్నాం కదా, సో బై మిస్టేక్ గా శ్రావణ మాసం వచ్చింది ఫ్లోలో. నో నో దసరా సీజన్ కి ఎంత బాగుంది చూసారా, ఎంత కొత్త కలర్ లో ఇప్పుడున్న దాని ప్రకారంగా తీసుకొచ్చానంటే నచ్చకపోవడానికి దీనిలో ఏది లేదు. ట్రెండింగ్ కలర్, మూడు వందల అరవై ఐదు రోజులు మీ చీర ఎప్పుడు కట్టుకున్నా కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. Without any doubt stock out అవ్వకముందే పట్టుకోవాల్సిన బాధ్యత అయితే మీదే. ఇలా ఉంటుంది సారీ అయితే కనుక చాలా బాగుంది. మంచి bandhani concept, orange and pinkish combination. Actually this is not orange, యాక్చువల్గా రెడ్ రెడ్డిష్ వస్తుంది అనుకుంటున్నాను. కొంచెం maroon and red combination mixed ఉందండి. సో ఈ కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంది చీర అయితే కనుక. మంచి డోలా కాన్సెప్ట్ లో అయితే కనుక తీసుకున్నారు. ఎప్పుడు వేసుకున్నా కానీ చాలా మంచి లుక్ ఉంటుందండి. డెఫినెట్ గా మీరు ట్రై చేయండి. సో ట్రస్ట్ మీ, అసలు సూపర్ కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ ఇంత మంచి వీవింగ్ లో బడ్జెట్ రేంజ్ లో ఉందండి చీర అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు చీర నచ్చితే. ఇదంతా కూడా concept mid I mean medium length border ఏమో డౌన్ సైడ్ వచ్చింది గోల్డ్ లో, ఇదైతే కనుక పైన సైడ్ బార్డర్ మొత్తం అంతా కూడా బాందిని కాంబినేషన్ అనేది ఇలాగే వస్తూ శారీ అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చింది అనమాట. శారీ మాత్రం చాలా బాగుందండి. లెంత్ కానీ కలర్ కానీ లైక్ డిజైన్ వర్క్ బార్డర్స్ అంతా కూడా కాంబినేషన్ కంటిన్యూషన్ నేను మీకు ఇంత క్లియర్ గా చూపించాను ప్రతిదీ కూడా. ఇదైతే కనుక మనకి బ్లౌజ్, ఈ ప్లెయిన్ పార్ట్ వచ్చింది చూసారా, ఇది బ్లౌజ్ అండి. మీకు బార్డర్ తోని ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇది ఇట్లా మీకు నచ్చిన ప్యాటర్న్ బట్టి అయితే కనుక చక్కగా కుట్టించుకోండి. ట్రస్ట్ మీ, క్వాలిటీ తప్పకుండా నచ్చుతుంది. కలర్ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నచ్చుతుంది, ఎవరైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మీకు టెంపుల్స్ కావచ్చు, సో రాబోయే నవరాత్రుల్లో ఏ రోజైనా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది తీసి పెట్టుకుంటే. సో చక్కగా ఉందండి శారీకి. ఏమి చూడండి ఎంత బాగుందో. ఓకేనా, లింక్ ఉంది డిస్క్రిప్షన్లో చూడండి.
నచ్చింది అనుకుంటే ఇమీడియట్గా క్లిక్ చేసి తీసుకోపోతే మాత్రం దొరకదు. మన దానిలోనే స్టాక్ అవుట్ అని కామెంట్స్ కూడా చాలా వచ్చినాయి కూడా ఉన్నాయి. హర్రీ లేకపోతే మాత్రం దొరికేటటువంటి చీర అయితే కాదు. క్లోజప్ లుక్ చూపిస్తాను ఒకసారి. కలర్ కాంబినేషన్ అండ్ శారీ కూడా చూసుకోండి, జరీ వర్క్ అంతా కూడా ఎలా వచ్చేసింది అనేసి ఇంత క్లియర్గా ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇదైతే కనుక నాకు బాగా నచ్చింది ఈ చీర, నేను కట్టి చూపిస్తానండి మీకు తప్పకుండా. నెక్స్ట్ అయితే కనుక ఈ చీర, ఈ చీర నేను మొన్న కట్టుకున్నాను వినాయక చవితి రోజు. చాలా మంది అడిగారు అనమాట. యాక్చువల్గా నేను పెట్టేసేసుకున్నాను సైలెంట్గా, ఇంకా అడిగారు కాబట్టి ఒకసారి చూపిద్దాం అనేసి అయితే కనుక దీన్ని రివ్యూ కోసం తీసుకొచ్చాను. ఇదైతే కనుక బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజేనండి, మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అయితే నన్ను బ్లౌజ్ డీటెయిల్స్ కూడా అడిగారు అనమాట. బ్లౌజ్ యాక్చువల్గా నా దగ్గర లక్కీగా దీనికి సెట్ అయింది, అది నా బ్లౌజ్ యాక్చువల్లీ, అది వేరే చీర మీదకి నేను చేయించుకున్నది అనమాట. సో సైడ్లో ఫోటో పెడతాను ఆగండి. ఆ చీర మీద నేను పాప కోసం అని పెట్టానండి కొన్ని, అలా కూడా మా ఇద్దరిది సేమ్ సైజ్, అదొక ప్లస్ పాయింట్. సో ఎప్పుడైనా ఉంటుందని చెప్పి తీసుకున్నాను అనమాట. అలా కుట్టించుకున్నటువంటి దాని మీదకి వచ్చింది. తను ఆ బ్లౌజ్ తను వేసుకున్న తర్వాత నేను దీని మీద వేసుకుని అయితే కనుక సెట్ చేసుకుని తీసుకున్నాను. ఇది ఇది నా ఆ రోజు నా బ్లౌజ్ డీటెయిల్స్. ఇది కట్ చెంగు పాయింట్. ఓకే, దీనిలోనే మనకి కంటిన్యూషన్ అయితే కనుక బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. మీరు లెంత్ని బట్టి అయితే కనుక చూసుకుని అయితే వన్ మీటర్ మీకు కుచ్చుళ్ళని బట్టి తీసుకోండి, లేకపోతే ఎయిటీ సెంటీమీటర్ తీసుకోండి. చెక్స్తో అయితే కనుక మంచి వింటేజ్ లుక్ ఉండేటువంటి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇలా అన్నమాట. ఓకే, కాంబినేషన్ ఇదంతా కూడా చూడండి, two side equal border and checks లో అయితే కనుక విత్ టాజిల్స్ తోని మనకైతే కనుక పళ్ళు పార్ట్ తోని కంప్లీట్ గా శారీ అయితే కనుక ఎండ్ అవుతుంది. టాజిల్స్ ఇవి, ఇదంతా కూడా గోల్డ్ కాంబినేషన్ లో అయితే కనుక వచ్చింది బార్డర్. ఇది డౌన్ సైడ్ బార్డర్ అయితే కనుక ఈ విధంగా ఈక్వల్ బార్డర్ అండి. సారీ అంతా కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్, చాలా బాగుంది అసలు కట్టుకుంటే మంచి లుక్ వచ్చింది. నేను షార్ట్ వీడియో కూడా చేశాను దీని మీద, బ్లౌజ్ బటర్ఫ్లై బ్లౌజ్ ఇచ్చాను కదా, అప్పుడు కూడా మీరు చూసే ఉంటారు కంప్లీట్ లుక్ అనేది కూడా ఎలా ఉంది ఏంటనేసి. అందుకే నేను ఇంకా సపరేట్ షార్ట్ వీడియో ఇవ్వలేదన్నమాట. సో మీకు ఎలాగో తెలుసు కాబట్టి సైడ్లో నేను ఫోటో యాడ్ చేస్తాను, because ఇది నా దగ్గర ఉంది, నేను కట్టుకున్నాను కాబట్టి దాన్ని మీకు కంప్లీట్ లుక్ కూడా అర్థమవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా వడ్డాణము అలాంటివి పెట్టుకుని ఇంకా యంగ్స్టర్స్ రెడీ అయితే సూపర్ సూపర్ అండి. చిన్న చౌకర్ పెట్టినా, హెవీ జ్యువెలరీ వేసుకున్నా, వడ్డాణం పెట్టుకున్నా, దేనికైనా కానీ మీకు ఈ చీర సూపర్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎప్పటికీ కూడా ఇది ట్రెండింగే తప్ప అవుట్ ఆఫ్ అవ్వదు. ఒకప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనుకుని ఇప్పుడు వింటేజ్ లుక్తో మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా, అలా అయితే కనుక దీనికి ఎప్పటికీ కూడా లైఫ్ ఉండేటువంటి ప్యాటర్న్ డెఫినెట్గా ట్రై చేయొచ్చు. హైలీ రికమెండెడ్, మంచి చీర, లైట్ వెయిట్ చీర అనమాట. సో అండర్ బడ్జెట్లోనే ఉండింది, మనం తీసుకోగలిగిన రేటే కాబట్టి మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. అన్ని డీటెయిల్స్ ఇచ్చేసానండి. ఫ్లోలో నేను కూడా ఏదో ఒకటి మర్చిపోతాను కాబట్టి ఏదైనా మర్చిపోతే కింద నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. ఫస్ట్ టైం చూస్తుంటే పేజ్ని చెక్ చేయండి, నచ్చింది అనుకుంటే మాత్రం ఫాలో అవ్వకుండా అయితే కనుక వెళ్ళొద్దు. ఒకవేళ మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే కనుక మళ్ళీ మన పేజ్ దొరకవచ్చు, దొరకకపోవచ్చు. కాబట్టి ఫాలో అయిపోయి పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. వీడియో అయితే కనుక పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీ వరకు వచ్చేస్తుంది. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మళ్ళీ వచ్చేస్తా కొత్త కలెక్షన్స్ తీసుకుని మీ అందరినీ కూడా కలవడానికి. Take care, thanks for watching.